అవిటివాడు మంచి కోడలు సెకండ్ పార్ట్. కృష్ణాపురం అనే గ్రామంలో శకుంతల అనే ఆమె తన కొడుకు అజయ్తో నివసిస్తూ ఉంటుంది. అజయ్కి స్వీట్ల దుకాణం ఉన్నది. అతను స్వీట్లు అమ్ముతూ బాగా డబ్బు సంపాదించాడు. తల్లి కొడుకు ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. ఒకరోజు తల్లి, బాబు అజయ్, మనం ఇప్పుడు అన్ని విధాలుగా స్థిరపడి ఉన్నాం కదా, ఇంక నాకు ఒక్కటే మిగిలింది, నీకు పెళ్లి చేయడం. ఈ బాధ్యత కూడా తీరిపోతే నేను చాలా సంతోషంగా ఉంటాను. అందుకు అజయ్, నీ ఇష్టమమ్మా అని అంటాడు. అందుకు ఆమె చాలా సంతోషపడుతుంది. ఇక అతనికి సంబంధాలు చూడడం మొదలు పెడుతుంది. అప్పుడే ఒక మంచి సంబంధం వస్తుంది. రామాపురం అనే గ్రామంలో సంయుక్త అనే మంచి అమ్మాయి ఉందని ఒక వ్యక్తి ద్వారా తెలుసుకుంటుంది. ఇక ఇద్దరు కలిసి సంయుక్తను చూడడానికి వెళ్తారు. అక్కడ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, చూడండి, మా అబ్బాయి చాలా మంచివాడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు. మీ అమ్మాయి కూడా చాలా మంచిదని విన్నాను. అలాగే పాపం తల్లిదండ్రులు కూడా లేరు, మీరే పెంచారని కూడా విన్నాను. మరి నేను ఒకటే అడుగుతున్నాను, కట్నం మీరేమన్నా ఇవ్వగలరా? ఈ ఇల్లు తప్ప నేను ఏమీ ఇవ్వలేనమ్మా. నేను పోయిన తర్వాత ఈ ఇల్లు ఆ అమ్మాయికే. నాకు ఆరోగ్యం బాగోదు. మేం బతకడం కోసం మా అమ్మాయి కూరగాయలు పండ్లు అమ్ముతూ నన్ను బ్రతికిస్తూ ఉంది. నేను ఆమెను ఒక అయ్య చేతిలో పెడితే అంతకన్నా సంతోషం ఏమీ లేదని అనుకుంటున్నాను. ఆ మాట వినగానే ఆమె, సరే అండి, ఒకసారి అమ్మాయిని పిలవండి అని అంటుంది. సుప్రజ సంయుక్తని పిలవడంతో సంయుక్త అక్కడకు వస్తుంది. అమ్మాయిని చూసి ఆమె, అమ్మాయి చాలా లక్షణంగా ఉంది, మేము 2 రోజుల్లో కబురు పంపిస్తాము, ఒక ఫోటో ఏమన్నా ఉంటే ఇస్తారా అని అడుగుతుంది. ఆ ప్రక్కనే ఉన్న పేరయ్య, చూడండమ్మా, మీరేం దాని గురించి భయపడొద్దు, నా దగ్గర అమ్మాయి ఫోటోలు ఉన్నాయి, అబ్బాయికి చూపిద్దాము అని అంటాడు. ఇక వాళ్ళు చాలాసేపు మాట్లాడుకొని 2 రోజుల్లో కబురు పంపిస్తామని అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక అదే విషయం తల్లి అజయ్తో చెప్తుంది. అలాగే ఫోటో కూడా చూపిస్తుంది. అజయ్ ఆ అమ్మాయి ఫోటోని చూసి అమ్మాయి చాలా బాగుంది, బాగా నచ్చింది అని చెప్తాడు. తల్లి కట్నం గురించి చెప్పడంతో, అమ్మా వాళ్ళ పరిస్థితి బాగోలేదని చెప్పావు కదా, మన దగ్గర డబ్బు బాగానే ఉంది కదా, అలాంటప్పుడు వాళ్ళ కట్నంతో మనకేం సంబంధం, అమ్మాయి మనల్ని బాగా చూసుకుంటే అంతే చాలు. తల్లి కూడా సంతోషపడుతుంది. ఇక పెళ్లి ముహూర్తాల గురించి మాట్లాడుకోవడం కోసం కొడుకు, తల్లి, పంతులు గారు ముగ్గురు కలిసి అక్కడికి వెళ్తారు. పంతులు గారు మంచి ముహూర్తం గురించి చెప్తాడు. ఇక వాళ్ళు కూడా ఆ ముహూర్తానికి సరే అని అంటారు. ఇంకా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు ఎప్పటిలాగే అతను స్వీట్ షాప్లో పనిచేస్తూ ఉంటాడు. ఇక తన పని ముగించుకొని అక్కడే ఉన్న లైట్ని ఆపే ప్రయత్నం చేస్తాడు. ఇంతలో అతనికి కరెంట్ షాక్ కొడుతుంది. అతను గిజగిజా కొట్టుకుంటూ ఉంటాడు. ఇంతలోనే మరొక చెయ్యి నూనెలో పడుతుంది. సరిగ్గా అతను ప్రాణాలు పోయే సమయానికి కరెంట్ కట్ అవ్వడంతో ఇసురుగా పక్కకు వెళ్ళి పడతాడు. అప్పుడే తల్లి అటుగా వస్తూ అతన్ని గమనించి వెంటనే హాస్పిటల్కి చేరుస్తుంది.
అక్కడ అతనికి వైద్యం జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత అతను తల్లితో మాట్లాడుతూ, అజయ్ తల్లితో మాట్లాడుతూ,
అమ్మా, ప్రమాదంలో నా రెండు చేతులు మోచేయి వరకు తీసేయాల్సి వచ్చింది. ఇంకా వాళ్ళకి వేరే సంబంధం చూసుకోమని చెప్పమ్మా. పాపం వాళ్ళకు మనం ఏ విషయం చెప్పలేదు కదా, వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో ఏమో.
ఆమె సరే అని అంటుంది. ఇక అదే విషయాన్ని పంతులు గారితో చెప్పి పంపిస్తుంది. పంతులు గారు వెళ్ళి ఆ తల్లితో జరిగిన విషయం అంతా చెప్తాడు. ఆ మాటలు విని ఆమె చాలా బాధపడుతుంది. చూడండి, ఇంత గొప్ప కుటుంబంలోకి కోడలుగా వెళ్ళడం అంటే అదృష్టం చేసుకోవాలి. ఒక్క రూపాయి కట్నం లేకుండా నన్ను పెళ్లి చేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడ్డారు అంటే వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అనేది నాకు అర్థమవుతుంది. ఈ విషయంలో నేను ఎవరికి భయపడను. ఆయనకు పుట్టుకతో ఏమీ అవుడు కాదు కదా, అతన్ని చేసుకుంటే పిల్లలు సరిగ్గా పుడతారా లేదా అని ఆలోచించడానికి. ఆయనకి ప్రమాదం వల్ల అతని రెండు చేతులు కోల్పోవాల్సి వచ్చింది అంతే కదా. ఆయనకి నేనున్నాను, నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పండి. ఆ మాటలు విన్న తల్లికి ఏం చెప్పాలో అర్థం కాదు. తను ఏడుస్తూ ఉండిపోతుంది. ఇంకా పంతులు గారు అదే విషయాన్ని వాళ్లతో చెప్తాడు. ఇంకా వాళ్ళు కూడా అంత మంచి అమ్మాయిని వదులుకోవడానికి ఇష్టపడరు. అతను మాత్రం
నన్ను చేసుకుంటే ఆమె ఎలా బతుకుతుందో ఏమో
అని సందేహపడుతూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. సంయుక్త నేరుగా అతనితో మాట్లాడడానికి వస్తుంది. అతనితో, చూడండి, మిమ్మల్ని చేసుకుంటే నా జీవితం చాలా సంతోషంగా ఉంటుందని నేను పెళ్లికి ఒప్పుకుంటున్నాను. మీరు నా గురించి ఆలోచించొద్దు. నేను మీ జీవితంలోకి వస్తే నా జీవితం మారిపోతుంది. నేను సంతోషంగా ఉంటాను. మన కుటుంబాన్ని బాగా చూసుకుంటాను అని చాలా మాట్లాడుతుంది. ఇంకా ఆమె మాటలు విన్న తర్వాత అతను పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇద్దరికి పెళ్లి జరుగుతుంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక తన తల్లిని కూడా ఆ ఇంటికి తీసుకుని వచ్చేస్తుంది సంయుక్త. ఇక భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వీట్ షాప్ని చూసుకుంటూ అతను చెప్పినట్లుగా భార్య స్వీట్లు తయారు చేస్తూ వాటిని అమ్ముతూ ఉంటుంది. అలా బాగా లాభాలు వస్తాయి. మునుపటి కంటే వాళ్లకు అధిక లాభాలు వస్తాయి. దాన్నంతా చూసిన అత్తగారు,
అమ్మా సంయుక్త, నువ్వు మా ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత మా జీవితాల్లో కొత్త వెలుగు వచ్చింది. నేను ఎంతో భయపడ్డాను, వాడి జీవితం నాశనం అయిపోతుంది అని ఎంతో బాధపడ్డాను. కానీ నీలాంటి మంచి కోడలు, నీలాంటి మంచి భార్య రావడం అనేది కొంతమందికి మాత్రమే లభిస్తుంది. ఆ భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఈ గొప్ప కార్యం జరిగింది
అంటూ చాలా ఏడుస్తూ బాధగా చెప్తుంది. అత్తగారిని సంయుక్త ఓదారుస్తుంది. అప్పుడే పెళ్లిళ్ళ పేరయ్య అక్కడికి వస్తాడు.
ఏంటమ్మా ఎలా ఉన్నారు? చాలా రోజులైందమ్మా మిమ్మల్ని చూసి. అందుకే ఇటుగా వెళ్తూ ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. చాలా మంచి పని చేశారు. కూర్చోండి, నేను మీకు భోజనం వడ్డిస్తాను. మరేం పర్వాలేదమ్మా, నేను ఇప్పుడే భోజనం చేసి వచ్చాను. నువ్వు ఇంటికి రాగానే ఆ మాట అన్నావు, అంతే చాలు అని అంటాడు. ఇక వాళ్ళందరూ చాలాసేపు సరదాగా మాట్లాడుకుంటారు. చాలా సమయం తర్వాత అతను అక్కడ నుండి వెళ్తూ సంయుక్తతో, అమ్మా, ఒక సంవత్సరంలోపు ఒక పన్నంటి బిడ్డకు జన్మనిస్తే అంతే చాలు. ఈ కుటుంబంలో మిగిలిపోయింది అది ఒక్కటే. నీలాంటి మంచి అమ్మాయి దొరకడం అనేది వీళ్ళ అదృష్టం అనే చెప్పుకోవాలి. సుఖంగా ఉండు అంటూ దీవించి వెళ్ళిపోతాడు. ఇక కుటుంబం అంతా చాలా చక్కగా సాగిపోతుంది అన్న సమయంలో సంయుక్త తల్లి చనిపోతుంది. ఆమె చనిపోయింది అని సంయుక్త చాలా ఏడుస్తుంది.
అమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అమ్మా? ఎందుకలా నన్ను వదిలేసావమ్మా
అంటూ ఏడుస్తుంది. అత్తగారు సంయుక్తని ఓదారుస్తారు. ఇక తదుపరి కార్యక్రమం ముగిసిపోతుంది. సంయుక్త అలా ఏడుస్తూ ఉంటే,
సంయుక్త, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. కనీసం నీ కన్నీళ్లు తుడవడానికి కూడా నాకు చేతులు లేవు
అంటూ బాధపడతాడు. మీరెందుకండి బాధపడుతున్నారు? ముందు వెనుక అందరూ వెళ్ళిపోవాల్సిందే కదా. మా అమ్మగారు దేవుడి దగ్గరికి వెళ్ళింది, అక్కడ నుండి మనల్ని చూస్తూ ఉంటుంది అని సర్ది చెప్తుంది. ఇక సరిగ్గా సంవత్సరం తిరిగేలోపే సంయుక్తకి ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆడపిల్లను చూసి వాళ్ళు చాలా సంతోషపడతారు. నాకు పుట్టింది ఎవరో కాదండి, మా అమ్మ. నేను పాపకు మా అమ్మ పేరు పెట్టుకుంటానండి అని అడుగుతుంది. అందుకు భర్త కూడా సరే అని అంటాడు. పాపకి సుప్రజాశ్రీ అని పేరు పెడతారు. ఇక ఆ కుటుంబంలో పోయిన సంతోషం మళ్ళీ తిరిగి వచ్చిందని అందరూ ఆనందపడతారు. ఏదేమైనా ఇలాంటి మంచి కుటుంబంలోకి సంయుక్త రావడం చాలా సంతోషం. అలాగే అందరి కుటుంబంలో అత్త కోడళ్ళు కలిసిమెలిసి ఉంటే ఎలాంటి తగువులు ఉండవు. వాళ్ళ జీవితాలు సుఖంగా సాగిపోతాయి. అచ్చం సంయుక్త జీవితం సాగిపోయినట్టుగా. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.